Denduluru B R and D స్కూల్ ఆఫ్ నర్సింగ్లో ప్రపంచ ప్రథమ చికిత్స దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి విద్యార్థిని పి బిందుమాధవి మాట్లాడుతూ ఈ దినోత్సవం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ రెండవ శనివారం జరుపుకుంటారని, దీని ముఖ్య ఉద్దేశం ప్రథమ చికిత్స యొక్క ప్రాముఖ్యత, ప్రజల ప్రాణాలను రక్షించే నైపుణ్యాలను ప్రోత్సహించడానికి ఈ రోజును జరుపుకుంటారని తెలిపారు. అదేవిధంగా సరైన ప్రథమ చికిత్స అందించడం ద్వారా ప్రాణాలను కాపాడవచ్చని, చిన్న గాయాలు తీవ్రంగా మారకుండా నిరోధించవచ్చని అన్నారు. విద్యార్థులు ప్రథమ చికిత్స కిట్టును తయారు చేసి ప్రమాదం జరిగాక ప్రాణాన్ని కాపాడేది ప్రథమ చికిత్స అనే నినాదాన్ని ఇచ్చారు. ప్రమాదం జరిగిన వెంటనే ప్రథమ చికిత్స ఎలా అందించాలో చిన్న చిరునాటిక రూపంలో విద్యార్థులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ సుగ్గిశెట్టి నూకరాజు మరియు విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పథ్యం చేయాలండి మీరు. నీసు అవి తినకూడదండి. ట్యాబ్లెట్స్ రాసిస్తున్నానండి, అవి వాడండి. పర్లేదమ్మా. టూ డేస్ తర్వాత రండి.
కాకుండా ప్రివెంట్ చేయడానికి ఫస్ట్ ఎయిడ్ అనేది చేస్తూ ఉంటాము. సో మనము ప్రొఫెషనల్స్, మెడికల్ ప్రొఫెషనల్స్ కాబట్టి మెయిన్ మనకి ప్రథమ చికిత్స ఏ విధంగా చేయాలి అని మనకు తెలిసి ఉండాలి. అట్ the same time మీ మీతో పాటు సొసైటీలో కూడా అవేర్నెస్ అనేది తీసుకురావాలి. ఫస్ట్ ఎయిడ్ సడన్గా మనం ప్రతి చోట నర్సెస్, డాక్టర్స్ ఉండరు కదా. ఆ, సమాజంలో యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి, ఇళ్లలో కూడా యాక్సిడెంట్లు అని, స్నేక్ బైట్ అని, డాగ్ బైట్ అని జరుగుతూ ఉంటాయి. ఆ టైంలో ప్రథమ చికిత్స చేసి ఆ ఇంజరీస్ కానీ ఆ యాక్సిడెంట్ కానీ వాటి వలన ప్రాణాలు పోకుండా ప్రథమ చికిత్స చేసి.
From local worldwide organization to educate people about the importance of taking having first aid skills to their roles during emergencies. First aid is a consist of simple, frequently life-saving measures. To core aims, first aid are to be preserve life, to promote to promote to promote recovery and ensure safe transportation and thereby healthcare facilities. In this in this event or sudden injury or life stands by might plays an essential role before a To arrive to profession resistance. Therefore, World First Aid Day to try to promote awareness.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar gold and diamond showroom. September పదిహేడు నుండి ఇరవై రెండు వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం ఇరవై ఎనిమిది సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar gold and diamonds diamond show, new A P S R T C bus stand, main road, Eluru.